మూడుముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల పన్నెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ బావ వైశ్యుని తీసుకుని ఆఫ్టర్నూనే అమెరికాకి స్టార్ట్ అయ్యారు కదా అని అనగానే వాట్ అని అంటాడు విరాస్. నీకు తెలియదా బావా అని వంశీ అడుగుతుంటే, లేదు వంశీ, నువ్వు చెప్పే వరకు నాకు తెలీదు, కానీ ఎందుకు ఇంత సడన్గా అని విరాస్ అర్థం కాక అడుగుతుంటే, ఏదో కంపెనీ ఇష్యూ అని చెప్పాడు బావా. తను మాట్లాడడానికి కూడా ఎవరికి ఎక్కువ టైం ఇవ్వలేదు. ఇంటికి వచ్చాడు, వెంటనే లగేజ్ ప్యాక్ చేసుకుని వైశ్యుని తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పగానే విరాస్ ఆలోచనలో పడతాడు. బావా ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా అని వంశీ మళ్ళీ అడుగుతుంటే, వంశీ నేను చాలా బాగున్నాను, ప్రతిసారి గతాన్ని తలుచుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా, నువ్వు కూడా ఎక్కువ దీని గురించి ఆలోచించకు, ఇంకా నువ్వు రామ్మూర్తి విషయంలో కూడా ఇన్వాల్వ్ అవ్వకు, అదంతా నేను చూసుకుంటాను. నీకు తన్వికి మ్యారేజ్ అయింది, తనని హ్యాపీగా చూసుకో చాలు అని అంటుంటే, అది కాదు బావా ఆ రామ్మూర్తి అని వంశీ కోపంగా అనగానే, వంశీ నువ్వు ఈ బావ మాట ఎప్పుడు కాదనవని అనుకుంటున్నాను అని చెప్పగానే, లేదు బావా నేను ఆ రామ్మూర్తి విషయంలో ఇన్వాల్వ్ అవ్వను అని వంశీ చిన్నగా అంటాడు. గుడ్, నువ్వు తన్విని తీసుకుని ఎక్కడికైనా బయటికి ప్లాన్ చేసుకో, లేదంటే ఎక్కడికైనా వెళ్తాను అంటే టికెట్స్ బుక్ చేస్తాను అని చెప్పగానే తన్విని కనుక్కొని చెప్తాను బావా, ఉంటాను అని చెప్పి ఇంకా వంశీ ఫోన్ కట్ చేస్తాడు. విరాస్ కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి విక్రమ్ ఒక్క మాట కూడా నాతో చెప్పకుండా వైషుని అమెరికాకి తీసుకుని వెళ్ళడమేంటి? కంపెనీ ఇష్యూ గురించి అయితే అస్సలు కాదు. ఆఫ్టర్నూన్ నీ బిహేవియర్ కొంచెం చేంజ్ వచ్చింది విక్రమ్, ఇప్పుడు అది కన్ఫర్మ్ అయింది. నువ్వు దేని గురించో ఎక్కువ ఆలోచిస్తున్నావు అని అనిపిస్తుంది, కానీ ఇందులో నువ్వు తప్పుగా అనుకోవడానికి ఏమీ లేదు అని నా ఒపీనియన్. ఇంకా వైషు మాటలంటావా, తను సూర్యమావయ్య నా గురించి నిజం చెప్పలేదని బాధలో అలా మాట్లాడింది తప్ప తను నిన్ను ఎప్పటికీ దూరం పెట్టలేదు. ఎవరి భయం వాళ్ళకి ఉంటుంది కదా. తను నీ భార్య, తనపై పూర్తి రైట్స్ నీకున్నాయి, కాదనటానికి మాకెవరికీ రైట్స్ లేవు. వంశీ వైషు ఇద్దరు కూడా తమ పార్ట్నర్స్తో హ్యాపీగా ఉండాలని నేనెప్పుడూ కోరుకుంటాను. వైషుకి నేను దూరంగా ఉండాలని నువ్వు అనుకుంటే ఈ క్షణం నుండి అలాగే ఉంటాను. ఇదంతా నేను ముందే గ్రహించి వైషుకి మొదటి నుండి దూరంగా ఉండాలని అనుకున్నాను, కానీ నువ్వే అలాంటిది ఏమీ ఉండదు అని ఆ రోజు చెప్పావు. నాకు తెలుసు ఇద్దరి మనుషుల మధ్య మూడో వ్యక్తి వచ్చినప్పుడు తప్పకుండా ఎవరో ఒకరు బాధపడతారు అని. అలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అని ఆ రోజు నేను వైష్ణవికి దూరంగా ఉండటం స్టార్ట్ చేశాను. మేమిద్దరం ఫ్రెండ్స్ అయినా మా మనసుల్లో ఏమీ లేకపోయినా చూసేవారికి అది వేరుగా అనిపిస్తుంది. అందుకే వైషు విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం కూడా మానేశాను.
ఇంకా నేను కూడా ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలని అనుకోవడం లేదు. వంశీ వైషు ఇద్దరికి ఏమైనా ప్రాబ్లం వస్తే వెంటనే ఆ ప్రాబ్లంని దూరం చేయడానికి ప్రయత్నిస్తాను. అంత ఛాన్స్ నాకు రాకపోవచ్చు. నువ్వున్నావు కదా, నువ్వు వైషు నాకు దూరంగా ఉండాలని అనుకుంటే ప్రాబ్లం ఏమీ లేదు అని విరాజ్ సోఫా వెనక్కి వాలి బాధగా కళ్ళు మూసుకుంటాడు. ఎందుకో తన మనసంతా చీకటి కమ్ముకున్నట్టు అనిపిస్తుంటే, తెలియని బాధ తనని వెంటాడుతున్నట్టు అనిపిస్తుంటే తనకి చాలా చిరాకుగా ఉంటుంది. లేదు, అసలు ఇవన్నీ తలుచుకోవడం కరెక్ట్ కాదు. మార్నింగ్ వరకు నా మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంది. గతాన్ని వదిలేసి వసుతో ఎంత హ్యాపీగా ఉన్నాను. అనవసరంగా వాడి గురించి తెలుసుకోవాలని డైరీ ఓపెన్ చేశాను. ఆ ప్రాసెస్లో నా గురించి తెలుసుకుని ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది. లేదు, మావయ్య వాళ్ళని చంపినందుకు ఆ రామ్మూర్తికి టార్చర్ అంటే ఏంటో చూపించి మరీ చంపుతాను. ఇంకా ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ కాదని నాకు ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ ఈ గతం తాలూకా జ్ఞాపకాలు నా మైండ్లోకి రాకూడదని విరాజ్ గట్టిగా తన రెండు చేతుల్లో పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఇంతలో వసు విరాజ్ని చూసి చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ వచ్చి విరాజ్ వడిలో కూర్చుంటుంది. వసు స్పర్శకి విరాజ్ టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. తన వడిలో కూర్చుని అందంగా తన వైపే చూసి నవ్వుతున్న వసుని చూడగానే అప్పటి వరకు బాధగా ఉన్న విరాజ్ మనసు కొంచెం కుదుట పడినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది వసు అని వసు నుదుటన తన చేతిని పెట్టి చూస్తుంటే ఫీవర్ తగ్గిపోయింది బావా, ఇప్పుడు బాగుంది అని వసు విరాజ్ ఛాతీపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ కూడా వసు చుట్టూ తన బిగి కౌగులి ఉంచి వసు రెండు కాళ్ళని పట్టుకుని సోఫాలోకి అడ్జస్ట్ చేసి వసుని తన గుండెలకి హత్తుకుంటాడు. ఈ క్షణం నుండి నేను ఎవరి విషయంలో ఇన్వాల్వ్ కాను వసు, నిన్ను ఎప్పటికీ కూడా నెగ్లెక్ట్ చేయను వసు. ఇప్పటి నుండి ప్రతి క్షణం నువ్వు నా వెనుకాలే ఉంటావు. అయినా నాకు నీ గురించి చూసుకోవడమే సరిపోతుంది. ఇంకా వేరే వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయ్యేంత ఖాళీ కూడా ఉండకపోవచ్చు. ఆ రామ్మూర్తి ఇష్యూ ఒకటి క్లియర్ చేస్తే చాలు, ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళదే అని అనిపిస్తుంది అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా బావా అని పిలుస్తుంది. విరాజ్ వసు వైపు చూసి చెప్పు వసు అని అంటుంటే, ఏమైంది, ఎందుకలా డల్గా ఉన్నావు అని అనగానే నేనా అని విరాజ్ చిన్నగా నవ్వుతాడు. అవును, నువ్వు డల్గా ఉంటే నాకు ఇట్టే తెలిసిపోతుంది తెలుసా అని వసు అంటుంటే, అవునా మేడం గారికి ఇంకేం తెలుస్తుంది అని విరాజ్ ఇంకా వసుని తనపైకి జరుపుతూ అంటుంటే, ఏమో నీ మనసు బాగోకపోతే నాకు వెంటనే తెలిసిపోతుంది ఎప్పుడూ కూడా, ఎందుకో నీ మనసు బాగోలేదు అనిపిస్తుంది.
ఒకటి చెప్పనా బావా, మన మనసు బాగోనప్పుడు మనకి బాగా ఇష్టమైన వాళ్ళని తలుచుకోవడం లేదా ఆ ప్లేస్కి వెళ్ళడం అలాంటివి చేస్తే మన బాధ త్వరగా తగ్గుతుంది అంటారు. ఇప్పుడు నీ బాధ తగ్గాలంటే ఏం చేయాలి అని వసు అమాయకంగా అడుగుతుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ, నా బాధ ఎప్పుడో తగ్గిపోయింది, ఎందుకంటే ఈ ప్రపంచంలో నాకు ఇష్టమైన నా మరదలు ఇప్పుడు నా పక్కనే ఉంది కాబట్టి అని విరాస్ చిన్నగా వసు పెదవులపై ముద్దు పెట్టుకుని కొంచెం సమయం తర్వాత వసు పెదవుల్ని వదిలి, నువ్వు నా పక్కనుంటే చాలు వసు, ఇంకేమీ అవసరం లేదు, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, వేరే విషయాల గురించి నేను ఎక్కువ ఆలోచించను, అలాగే గతాన్ని గురించి కూడా నేను ఎక్కువ తలుచుకోను వసు, ఇంకెప్పుడు నిన్ను ఏ విషయంలోనూ నెగ్లెక్ట్ చేయను అని విరాస్ వసుతో అంటుంటే వసు విరాస్ వైపు అలాగే చూస్తూ, నువ్వు నన్ను ఎప్పుడు నెగ్లెక్ట్ చేసావు బావా అని అర్థం కాక అడుగుతుంది. ఏమీ లేదు అని విరాస్ చెప్తుంటే, మార్నింగ్ రక్షావదిన వాళ్ళతో మనం అమెరికాకి వెళ్తున్నాము అని చెప్పావు కదా, నిజంగా మనం టెన్ డేస్లో అమెరికాకి వెళ్తున్నామా అని వసు అడగగానే, అవును వసు, ఎందుకంటే ఇంకొక టెన్ డేస్లో అమెరికాలో ఒక బిగ్ ప్రాజెక్ట్ గురించి టెండర్ వేయాల్సి ఉంది. ఈ టెన్ డేస్ కూడా నాకు ఖాళీ ఉండదు, ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయాలి కదా, ఆ టెండర్ ఎలాగైనా మన కంపెనీకే రావాలి వసు, ఎందుకంటే ఆ టెండర్ కనుక మన కంపెనీకి వస్తే ఇంకా కంపెనీ కూడా మంచి పొజిషన్కి వస్తుంది అని చెప్పగానే, తప్పకుండా మనకే వస్తుంది బావా, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది, కానీ అది వైష్ణవి అక్క ప్రిపేర్ చేస్తుంది అని అనుకున్నాను అని వసు అర్థం కాక అడుగుతుంటే, లేదురా, మన కంపెనీకి సంబంధించినవి మనమే ప్రిపేర్ చేసుకుంటే బెస్ట్ అని అనిపిస్తుంది. నువ్వు అనుకున్నది నిజమే, ఒకప్పుడు వైష్ణవి దానికి సంబంధించిన ప్రజెంటేషన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది, కానీ టెన్ పర్సెంట్ కంప్లీట్ అయ్యేలోగా ఈ పెళ్ళిళ్ళ గురించి దానిని మధ్యలోనే వదిలేసింది. కానీ ఇప్పుడు తనకి హెల్త్ బాగోలేదు కదా, తనపై ఈ ప్రజెంటేషన్ వదలడం కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. అందుకే ఈ రోజు నుండి నేనే ఆ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వాలని అనుకుంటున్నాను. సో ఈ టెన్ డేస్ మీ బావ చాలా బిజీ అన్నమాట అని విరాస్ చిన్నగా నవ్వగానే, నేను కూడా హెల్ప్ చేస్తాను బావా, నీకు ఈ మరదలుండగా ఇంకేంటి భయం అని వసు అనగానే, అబ్బో నా భయం కూడా అదే, నువ్వు నా పక్కనుంటే ఇంకా నా కాన్సన్ట్రేషన్ ప్రాజెక్ట్ మీదకి ఎలా వెళ్తుందో చెప్పు అని విరాస్ అల్లరిగా అంటుంటే, అయితే ఈ టెన్ డేస్ నేను ఎక్కడికైనా వెళ్ళిపోనా బావా అని వసు అనగానే విరాస్ వసుని చంపేసేటట్టు చూడగానే వసు చిన్నగా నవ్వుతూ ఏమైంది బావా అని అంటుంటే విరాస్ వెంటనే వసుని ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వెళ్తాడు.
వసు నీకు అవసరమా? మళ్ళీ బావ మూడ్ని చేంజ్ చేసేసావు కదా, నీ మాటలతో బావకి కోపం తెప్పించావు కదా అని వసు అనుకుంటుంటే విరాజ్ వసుని బెడ్పై పడుకోబెట్టి వెంటనే తన పక్కన చేరి వసుని గట్టిగా తన గుండెలకి హత్తుకుని, ఇంకొకసారి నన్ను వదిలేసి ఎక్కడికైనా వెళ్తాను అని అన్నావంటే చంపేస్తాను, అర్థమైందా? పిచ్చి పిచ్చి వాగుడు వాగకుండా కుదురుగా ఉండు అని అనగానే, మరి నీకు వేరే కంట్రీస్లో కూడా కంపెనీస్ ఉన్నాయి కదా, అవి ఎలా అని వసు తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటూ ఉంటే విరాజ్ వెంటనే వసు పైకి చేరి వసు మోమంతా చిన్నగా ముద్దులు పెడుతూ, ఎలా అంటే నేను ఎక్కడికి వెళ్ళినా నిన్ను కూడా అక్కడికి తీసుకువెళ్తాను కాబట్టి, నువ్వు ఎప్పుడు ఒంటరిగా ఉండవు కాబట్టి అని అనగానే నిజంగానా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసు. అవును అని విరాజ్ తన పెదవుల్ని వసు కంఠం మీదుగా తీసుకుని వచ్చి చిన్నగా చిరుముద్దులిస్తుంటే వసు పాప మాత్రం విరాజ్ చెప్పే మాటలకి ఆలోచనలు పడడం వలన బాబుగారు ఏం చేస్తున్నారో గమనించే పరిస్థితిలో ఉండదు. అంటే నన్ను కూడా అన్ని కంట్రీస్కి తీసుకెళ్తావా అని వసు ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవును నీకే కంట్రీ కావాలంటే ఆ కంట్రీకి తీసుకుని వెళ్తాను అని అనగానే, అయితే మనం ప్రపంచం మొత్తం తిరిగేసి వద్దాం బావా అని వసు అంటుంటే విరాజ్ ఒకసారి వసు వైపు చూసి చిన్నగా నవ్వుతూ, అలాగే నీ ఇష్టం, చెప్పాను కదా నీకు ఏ కంట్రీ చూడాలని అనిపిస్తే ఆ కంట్రీకి వెళ్దాం అని అని వసు మెడవంపులో చిన్నగా ముద్దు పెట్టుకోగానే అప్పుడు వసు పాప రియాక్ట్ అయ్యి, ఏం చేస్తున్నావు బావా అని చిరుకోపంగా అంటుంది.
నా గొడవ.
నీకెందుకు, నువ్వేదో మాట్లాడుతున్నావు కదా కానీ అని విరాజ్ వసు చీర చెంగు పక్కకు జరిపి వసు హృదయంపై ముద్దు పెట్టుకోగానే, పో బావా నువ్వు నన్ను మాటల్లో పెట్టి నీ పని నువ్వు చేసుకుంటున్నావు కదా అని చిన్నగా సిగ్గుపడుతూ అంటుంటే, నా భార్య నా ఇష్టం, ఏమైనా చేస్తాను, నీకెందుకు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అయితే మనం ఆస్ట్రేలియాకి వెళ్దాం, లండన్కి వెళ్దాం, స్విట్జర్లాండ్కి వెళ్దాం ఇంకా అని వసు తన బుగ్గపై వేలు పెట్టుకుని పైకి చూస్తూ అంటుంటే, అలాగే మేడం గారు, ముందు అమెరికాకి వెళ్దాం, అక్కడ టెండర్ వేసిన తర్వాత అప్పుడు మీరు ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటే అక్కడికి తీసుకుని వెళ్తాను, సరేనా? ఎలాగో ఆస్ట్రేలియా లండన్లో కంపెనీ వర్క్ గురించి వెళ్ళాలి, అవన్నీ కంప్లీట్ అయిపోతే మొత్తం నువ్వు అడిగినట్టు ప్రపంచం అంతా ఒకసారి చుట్టి వచ్చేద్దాం, ఏమంటావ్ అని అనగానే నిజంగానా అని వసు వెంటనే విరాజ్ని గట్టిగా హత్తుకుంటుంది. విరాజ్ కూడా వసుని తన గుండెలపై పడుకోబెట్టుకుని, నిజంగారా ప్రామిస్, చిన్నప్పటి నుండి నువ్వు పడిన బాధలు ప్రాబ్లమ్స్ చాలు, చెప్పాను కదా నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నీ లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది అని. మళ్ళీ మనకి పిల్లలు పుడితే ఇవన్నీ ఇప్పుడప్పుడే తిరగడం కష్టం కాబట్టి ఒక పని చేద్దాం. ఈ మంత్ ఎలాగో టెండర్ ఇష్యూ క్లియర్ అయిపోతుంది కదా, ఇంకా తర్వాత ఆస్ట్రేలియా, లండన్ ఇలా మన కంపెనీస్కి వెళ్ళి ఒకసారి వాటన్నింటినీ చెక్ చేసి అప్పుడు ఒక వన్ మంత్ ట్రిప్ పెట్టుకుందాం. వన్ మంత్ నువ్వు ఎక్కడెక్కడికి తీసుకుని వెళ్ళమంటే అక్కడికి తీసుకుని వెళ్తాను. తర్వాత అయితే నాకు అస్సలు ఖాళీ ఉండదు అని అనగానే, అంటే మళ్ళీ ఆఫీస్ వర్క్లో పడిపోతావా అని వసు అర్థం కాక అడుగుతుంటే, ఆఫీస్ వర్క్ కాదు ఈ మేడం గారి వర్క్లో పడిపోతాను అని విరాస్ వసు పెదవులని మళ్ళీ అందుకుని ఇద్దరి ఊపిరి భారం అయ్యే వరకు ముద్దు పెట్టుకుని తర్వాత వదలగానే వసు చిన్నగా సిగ్గుపడుతూ విరాస్ గుండెలపై తలవాల్చేస్తుంది. హలో మేడం, ప్రపంచమంతా రౌండేసి వచ్చిన తర్వాత నీ టైం మొత్తం నాకే స్పెండ్ చేయాలి, అసలు ఊరుకోను, అర్థమైందా? ఇంకా తర్వాత మన మధ్య మన క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ అని విరాస్ చెప్తున్నప్పుడు తన గొంతు చిన్నగా వణకడం గమనిస్తుంది వసు. తప్పకుండా బావా, నీ కోరిక నీ మరదలు తొందరలోనే తీరుస్తుంది కానీ వసు చిన్నగా నవ్వగానే విరాస్ కూడా వసు నవ్వకి జత కలుపుతాడు. సరే, ఆఫ్టర్నూన్ ఫీవర్ వల్ల ఫుడ్ ఏమీ తినలేదు కదా, పద ధర్మేంద్ర మావయ్యని ఆఫ్టర్నూన్ అమ్మమ్మకి ఫుడ్ పెట్టమని చెప్పాను. నీకు ఫీవర్గా ఉందని కూడా చెప్పాను. మావయ్య అమ్మమ్మ గురించి చూసుకుంటున్నాడు, మరి నా భార్య గురించి నేను చూసుకోవాలి కదా. పద నీకోసం ఏదైనా సూప్ లాంటిది ప్రిపేర్ చేస్తాను అని వసుని ఎత్తుకుని ఇంకా కిచెన్లోకి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి విరాస్ కుకింగ్ చేయడంలో బిజీ అయిపోతాడు. వసు మాత్రం ఎంతో ప్రేమగా తన బావ వైపు చూస్తూ తన బావకి సైట్ కొట్టే పనిలో పడిపోతుంది. వసు వరల్డ్ టూర్కి వెళ్తుందంట. మన వసు పాప మొత్తానికి ప్రపంచాన్ని చుట్టి రావడానికి రెడీ అయిపోయింది విరాస్తో. కానీ దానికి కొంచెం టైం పడుతుంది. స్టోరీలో ఉన్న ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా విక్రమ్ వైష్ణవిని సెట్ చేస్తే సరిపోతుంది.